అయితే మీరు ఇంత గట్టిగా చెప్తున్నారు, ముస్లింకి సంబంధించి ఓట్ బ్యాంక్ అంతా కూడా, మైనార్టీ సంబంధించి ఓట్ బ్యాంక్ అంతా కూడా మీ దగ్గర ఉందని చెప్పని అంటున్నారు. కానీ ఇక్కడ మీకు తెలుసు రెండు వర్గాలుగా ఇక్కడ నడుస్తుంది. ఇక్కడ మీ కడప నగరంలో వచ్చేటప్పుడు రెండు వర్గాలు నడుస్తున్నాయి. ఒకటి, ఇంతకుముందు గతంలో ఉన్న అమీర్ బాబు అని చెప్పని గతంలో ఇన్ఛార్జ్గా ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆయన్ని తప్పించి సడన్గా మీరు రావడానికి కారణం ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఒక వర్గంగా, మీరు ఒక వర్గంగా ఇప్పుడు ఈరోజు నడుస్తుంది. దాన్ని ఏ విధంగా తీసుకోవాలి మరి?
అమీర్ బాబు గారు లాస్ట్ నాలుగున్నర సంవత్సరం నుంచి ఇన్ఛార్జ్గా ఉన్నారు, కరెక్ట్. అమీర్ బాబు అన్నకు కూడా రెండు వేల పం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు శ్రీనివాసరెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. అప్పుడు శ్రీనివాసరెడ్డి గారిని తీసేసి అమీర్ బాబు అన్నకి ఇచ్చినారు. ఈరోజు అమీర్ బాబు అన్నని తీసేసి నన్ను ఇన్ఛార్జ్గా ప్రకటించినారు. మీరే ఆలోచించాలా, ఇది పార్టీ నిర్ణయాలు. ఈరోజు పార్టీ ఆ రోజు అమీర్ అన్నకి ఎట్లా ఛాన్స్ ఇచ్చారో నాకు కూడా అలానే ఛాన్స్ ఇచ్చినారు ఈరోజు. అంతకుముందు శ్రీనివాసరెడ్డి గారికి ఛాన్స్ ఇచ్చినారు, అంతకుముందు ఇంకొకరికి ఇచ్చినారు. ఇది పార్టీ నిర్ణయం. పార్టీ ఈసారి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఒక మహిళకి సీటు కేటాయించాలనుకున్నారు, కేటాయించినారు. అమీర్ బాబు అన్న కూడా మాకు తోడుగా వస్తారు, ఆయనతో కలిసి మేము ఈ ఎలక్షన్లో ముందుకెళ్తాము. అలాగే ఎవరు వ్యతిరేకంగా ఉన్నా దీంట్లో వెళ్తాం. ఎట్లా తిరిగి కడప అనేది ఒకరికే ఇస్తుంది టికెట్. కొన్ని రోజులు ఇవి నడుస్తూ ఉంటాయి, ఇవన్నీ పెద్దగా దీని మీద ఎక్కువ దృష్టి సారించాల్సిన అవసరం లేదు. మేము దాన్ని అన్నిటి ఓవర్కమ్ అయిపోయి అందరినీ దగ్గర తీసుకొని ఎలక్షన్ నడుపుతాం.
ఎక్కడైనా రాజకీయాల్లో ప్రతి ఒక్కరు కూడా టికెట్లు ఆశిస్తూ ఉంటారు. పది మంది ఆశిస్తే ఒకరికే వస్తుంది, పది మంది పోటీ చేస్తే గెలిచేది ఒకడే. ఎక్కడైనా సర్వసాధారణం ఇది. కడపలో కూడా మిగతా వాళ్ళు కూడా ఆశించి ఉండొచ్చు, దాంట్లో ఏం తప్పులేదు, ఆశించడంలో తప్పు లేదు. అందరూ ఆశించారు, అందరినీ కలుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని ముందుకు పోతాం. రెండు వర్గాలు మూడు వర్గాలు ఇదంతా మీడియా సృష్టి, పత్రికల సృష్టి. పత్రికలు ఏదో ఫోటో వేస్తానే ఇంకో వర్గం అని చెప్పి ఐడెంటిఫై చేసే అంత పబ్లిక్ అంత ఇంట్రెస్ట్ లేదు. ఈరోజు తెలుగుదేశం అభ్యర్థి ఒకరిని నిర్ణయించారు. ఈసారి ప్రభుత్వాన్ని మార్చాలా, తెలుగుదేశం పార్టీకి ఓటేయాలా. రెండోది, నాకు కూడా ఒక ఫేస్ వాల్యూ ఉంది కడపలో. శ్రీనివాసరెడ్డి వాసన్న అంటే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్కి ఇక్కడ వాల్యూ ఉంది కడపలో. ఆ బ్రాండ్ను చూసి కూడా నాలుగు ఓట్లు ఎక్కువ పడతాయి, అంతే తప్ప రెండు గ్రూపులు మూడు గ్రూపులు అనేది ఇక్కడ లేదు. అదంతా అప్రస్తుతం. అందరూ కూడా కలిసి వస్తారు ఎన్నికల సమయానికి.
మీరు ఇందాక ఆశపడడం గురించి మాట్లాడుతున్నారు, నేను దానిపైన ఒక క్వశ్చన్ అడుగుతాను సార్. సరే, ప్రతి ఒక్కరూ ఆశపడతారని చెప్పని అన్నారు. ఇదే ఈ రోజున మీ కుటుంబం నుంచే ముగ్గురు ఆశపడుతున్నారు మరి పోటీకి. ముగ్గురు కూడా తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులుగా ఉండడం జరుగుతుంది. మీ అన్నగారు అయ్యుండొచ్చు రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా మేడం, మీరు ఎంపీగా కూడా మళ్ళీ బరిలో ఉన్నారు, మేడం కూడా ఎమ్మెల్యేగా బరిలో ఉన్నారు. మరి అది ఎంతవరకు సాధ్యం అని చెప్పని అనుకోండి.
ముగ్గురము కూడా ఇండిపెండెంట్.
మా బ్రదరు ఇప్పుడు జిల్లా విడిపోయింది, ఆయన ఎప్పటి నుంచో మాకంటే ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన పార్టీకి అసెట్, ఆయన జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాడు, ఎమ్మెల్యేగా పనిచేశాడు, ఈ పార్టీలో సేవలు అందిస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు ఈ జిల్లాలో ఉన్నప్పటి నుంచి కూడా మేము రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా మేము ఈ పార్టీలో పనిచేస్తూనే ఉన్నాం. నేను కూడా రెండు వేల పద్నాలుగులో కష్టకాలంలో ఎవరు ఎంపీగా పోటీ చేయని టైంలో నేను వచ్చి పోటీ చేశా. ఈ ఈ పార్లమెంట్ గెలిచి ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది, అయినా మళ్ళీ పోటీ చేయాలంటే కూడా ఎస్ డి అంటే డి కొట్టేదానికి రెడీగా ఉండా. కడపలో మీరు ఇప్పుడే అడిగారు, ముస్లిం మైనారిటీస్ అధికంగా ఉన్నారు, ముప్పై ఏళ్ళ నుంచి ఎవరు గెలవలేదు, ముస్లింలు గెలుస్తున్నారు, నీకెట్లు ఇచ్చారని ఆమెను అడిగారు. ఆమె కూడా అటువంటి క్లిష్టమైన సీట్లో పోటీ చేశాను రెడీగా ఉంది. మా ప్రతిభ ఏమీ లేని చోట మేము పోటీ చేసి నిలబడి గెలిస్తే మా ప్రతిభ కనపడుతుంది. ఇది కడప జిల్లా. ఇరవై సంవత్సరాలుగా కూడా కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఒక సీటు కూడా గెలవలే. ఏదో ఏదో లాస్ట్ రెండు వేల పద్నాలుగు ఒక సీటు గెలవడం తప్ప అంతకుముందు గెలవలే. అటువంటి సీట్లో ఇంతమంది పోటీ చేసి పోటీకి సిద్ధమయ్యారు అంటే ఆ దమ్ము ధైర్యం మా కుటుంబంలో ఉంది, మాలో ఉంది. అందుకే మేము ముగ్గురం ఉన్నాం రెడీగా. అంతిమంగా పార్టీ నిర్ణయం అది.
Okay sir. ఇంకొక విమర్శ కూడా నడుస్తుంది సార్ బయట. అది మా అంటే మేము చూసిన మేము మా అబ్జర్వేషన్లో అయితే మాత్రం ఇంకొక విమర్శ కూడా మీ మీద నడుస్తుంది. మీరు గతంలో టీడీపీ హయాంలో ఉన్నప్పుడు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అయితే మీరు మరి ఇంకొక వ్యక్తి కలిసి మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కాంట్రాక్టులు తీసుకోవడం కానీ వాటిపైన వచ్చిన కమిషన్స్తో మీరంతా బాగా సంపాదించుకున్నారు ఆస్తులు అని చెప్పని కూడా జరుగుతుంది. మీరు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ మీకు ఇంత ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయని చెప్పని కూడా చాలామంది అడుగుతున్నారు. దాని మీద ఏమంటారు సార్?
చాలా బ్రహ్మాండమైన క్వశ్చన్ వేశారండి శ్యామ్ మీరు.
సార్
కడప జిల్లాలో నీతివంతమైన రాజకీయాలు చేసిన వాళ్ళలో నేను మొదటివాడిని, నేను గర్వంగా చెప్పుకుంటా. ప్రజలు ఎవ్వరు నమ్మరు మీరు చెప్పేటి. ఇది మీ సొంత సొంత క్వశ్చన్గా ఉంది, ప్రజలు ఎవరు వేసిన క్వశ్చన్ కాదు ఇది, శ్యామ్ వేసిన క్వశ్చన్ ఇది. నేను నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చూసుకో, నాకు ఒక కంపెనీ ఉంది, ఒక వ్యవస్థ ఉంది, దాంట్లో ఆదాయం చూసుకో, నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చూసుకో, నేను ఎంత ట్యాక్సులు కడుతున్నానో చూసుకోండి, మీరు అవన్నీ చూసి మాట్లాడండి. ఎంత నీతివంతమైన రాజకీయాలు చేశాను. నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి యాభై లక్షల రూపాయలు ఇచ్చి కడపలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాను ప్రజల శాంతి భద్రతల కోసం. కడప జిల్లాలో, కడప నగరంలో ఇప్పటి వరకు అంత డబ్బు ఒక్కడైనా ధైర్యంగా గవర్నమెంట్కి డొనేషన్ ఇచ్చిన వాడు ఒక్కడిని చూపించండి నాకు. అవినీతి సొమ్మ, అవినీతి అంటే ఆమడ దూరం ఉంటాం. అవినీతి అంటే మా రక్తంలో లేదు, మా నాన్న అది నేర్పిలే మాకు. ఆయన నేర్పించింటే జగన్మోహన్ రెడ్డిని దాటిపోయిండు మీరు ఈ రోజుకి.
మాకు మా నాన్న అవినీతి నేర్పిలే, ఎవ్వరు కూడా నమ్మరు మేము అవినీతి చేశామంటే.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.